దేవునికి స్తోత్రం. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. మరొకసారి ఈ సన్నిధిలో దేవుని వాక్యం వివరించే కృపను దేవుడిచ్చినందుకు నేను దేవునికి ఎంతగానో రుణస్థురాలై ఉన్నాను. ఐదవ మాట దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. యేసు ప్రభు సర్వ మానవాళి పాపం కొరకు మరణిస్తూ చివరిగా 7 మాటలు పలికిన మాటల్లో ఈ రోజు నేను ఐదో మాట మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఈ మాట పలికే ముందు నేను ఒక చిన్న ప్రార్థన చేసి ప్రారంభం చేస్తాను. దేవా, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాచినందుకు నీకు స్తోత్రం యేసయ్యా. నాయనా, మరొక సంవత్సరము నీ సన్నిధిలో నీ వాక్యం చెప్పే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. ఏదో తెల్ల వస్త్రం వేసుకుని మాటలు చెప్పే బిడ్డ కాకుండా తండ్రి, నీకు మాదిరికరంగా నేను బ్రతుకులాగున సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఈ మాటలు కేవలం 7 మాటలే కాదు ప్రభా, చాలా బాధతో కూడినమైన మాటలు. అవును తండ్రి దేవా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ మాటలు మాట్లాడుచుండగా నాకు ధైర్యమును, ఆత్మీయ ఆహారమును మీరే నాతో మాట్లాడించమని అడుగుచున్నాం దేవా. ప్రతి ఒక్క బిడ్డకు వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సును దయచేయమని నా ప్రార్థన ఆలకించమని నీ నామం బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నేను దప్పిగొనుచున్నాను అని యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు మాట్లాడుచున్నారు. అటు తర్వాత సమాప్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు యేసు దప్పిగొనుచుండెను. ఎవరి కొరకు దేని కొరకు దేవుడు దప్పిగొనుచున్నాడు? లేఖనం నెరవేర్పు కొరకు. నీ కొరకు నా కొరకు కూడా దేవుడు దప్పిగొనుచున్నాడు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను శరీరం కోసం దప్పిక కొనట్లేదు, దప్పికొనట్లేదు అంటున్నాడు. శరీరం కోసం దప్పికొంటే దేవుడు యెరూషలేము పట్టణంలో సిలువ మోసాడు కదా, అప్పుడు ప్రజలను అడిగితే ప్రజలు తనకు దాహం తీర్చలేరా? తీర్చగలుగుతారు కదా. రోమియోల్ని ఎందుకని ఆయన దాహం ఇమ్మని అడిగాడు? ఎందుకంటే ఆయన లేఖనము అక్కడే నెరవేర్చాలని దేవుడు ముందుగానే లేఖనంలో రాసి ఉన్నాడు. కీర్తనల గ్రంథము 69వ అధ్యాయము 21వ వచనం చూసుకుందాం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగించిరి. దేవుడు కీర్తన గ్రంథము ఎక్కడ, యోహాను సువార్త ఎక్కడ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ కీర్తనల గ్రంథము రాసింది ఒక 100 సంవత్సరాల క్రితము. దేవుడు ముందుగానే ఆత్మీయ తండ్రి ఏం చేశారు? ముందుగానే లేఖనంలో లిఖించబడటం జరిగింది. అది ఇప్పుడు దేవుడు యోహాను సువార్తలో నెరవేర్చడానికి ఆయన దప్పిగొనుచున్నాడు. ఆ దప్పిక శరీర సంబంధమైన దప్పిక కాదని దేవుడు ఇక్కడ చెప్పుచున్నాడు. ఏ దప్పిక? ఆత్మల పట్ల దప్పిక. ఈ లోకంలో మనం ఏ దప్పిక కలిగి ఉంటున్నాము? దేవునికి ఇష్టమైన దప్పిక కలిగి ఉంటున్నామా?
ఉండట్లేదు. లోక ఆశలు, ఆస్తుల కొరకు దప్పిక, అంతస్తుల కొరకు దప్పిక, లోక ప్రేమల కొరకు దప్పిక, వ్యర్థమైన స్నేహితుల కొరకు దప్పిక ఈ లోకంలో మనం చేసేది దేవుడు మన కోసం మరణిస్తూ కూడా నీ కోసం నా కోసం నిత్య నరకంలో మనకి దప్పిక ఉండకూడదని దేవుడు ముందుగానే మన దప్పిక తీర్చడానికి ఈ మాట లేఖనంలో నెరవేర్చడం జరిగింది. అయితే యేసుక్రీస్తు ఒకవేళ మనం మరణించిన తర్వాత ఒకవేళ పరలోక రాజ్యానికి వెళ్తామేమో, అప్పుడు దేవుడు మన ప్రశ్న అడుగుతారు, ఈ భూలోకంలో నీవు నా కోసం ఎన్ని ఆత్మలు రక్షించావు అని అడుగుతాడు. అప్పుడు నువ్వు నేను సమాధానం చెప్పే సమాధానకర్తగా వ్యక్తిగా ఉంటావా, లేకపోతే క్వశ్చన్ మార్క్ వ్యక్తిగా మనం ఉంటామా? ఒక్కసారి మనము పరిశోధన చేసుకుందాం. ఈ లోక ఆశలు, ఈ లోక అంతస్తులు ఏది కూడా శాశ్వత కాలము మనతో ఉండవు. ఈ రోజు నువ్వు నేను తెల్ల వస్త్రాలు వేసుకుని మందిరానికి వస్తున్నామేమో, ద్రాక్షారసం తీసుకుంటున్నామేమో, రక్షింపబడితే ఒక్కటే చాలదు మనకి. రక్షణలు కూడా ఏమై ఉండాలి? మనం ఎదుగుదల కలిగి దేవుని యందు ఉండాలి. అదే దేవుని దప్పిక అంట. మరి మనం నువ్వు నేను ఆయన దప్పిక తీర్చుతున్నామా? ఆ రోజు రోమియోల పత్రిక, రోమియోల ప్రజలు మనసు లేని వారు కాబట్టి వాళ్ళు చేదు చెరుకునిచ్చారు. మరి ఈ రోజు మరలా మరలా ఆ చేదు చెరుకును మనం ఇచ్చేవారుగా ఉన్నామే కానీ మన వలన దేవుడి దప్పిక తీర్చే బిడ్డలంగా మనము ఉండలేకపోతున్నాము. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మన పిల్లలు ఏమన్నా ఈ లోకంలోనే ఇంకా బ్రతుకుతున్నారేమో, మీ యొక్క భార్య, మీ యొక్క భర్తలు, మీ యొక్క భార్యలు ఇంకా లోకంలోనే బ్రతుకుతున్నారేమో, మీ బిడ్డలు ఏమన్నా ఇంకా లోకంలోనే బ్రతుకుతున్నారేమో ఒక్కసారి పరిశోధించుకోండి. వారి ఆత్మలు మీకు దేవుడు అప్పగింస్తున్నారు. మీరు ఒక్కళ్ళు రక్షించబడితే సరిపోదు, మీ పట్ల అనేక ఆత్మలు కూడా రక్షింపబడాలని దేవుడు ఆశపడుచున్నాడు. ఒకసారి చూసుకుందాం, మరి మనం ఏ స్థితిలో ఉన్నాము? ఆత్మలు రక్షించబడే స్థితిలో ఉన్నామా, లేదా అనేక మంది భూలోకము కొరకు మనము ఆసక్తి కలిగి తాపత్రయం కలిగి జీవిస్తున్నామో ఒకసారి మనం ప్రశ్న చేసుకుందాం. దేవుడు లేఖనము నెరవేర్చుటనికే ఈ మాటలు పలికి ఉన్నారు. నీకు నాకు నిత్య నరకములో దప్పిక ఉండకూడదనే దేవుడు ఈ మాటలు మాట్లాడుచున్నారు. మహిమలో ఎవ్వరికి కూడా దప్పిక ఉండదు, దేవదూతలకు దప్పిక ఉండదు. నువ్వు నేను ఒకవేళ మహిమలో చేరినా కూడా దప్పిక ఉండదు. మరి ఆ దప్పిక లేనటువంటి దేవుడు ఎందుకు దప్పి అడుగుచున్నాడంటే నీ దగ్గర కూడా ఒక దప్పిక కలిగి ఉన్నాడంట. మరి ఒకసారి మనం పరీక్ష చేసుకుందాం ఆ దప్పిక ఏంటో. ఆ దప్పికను ఎత్తుని పట్టుకొని మనము దేవుణ్ణి ప్రార్థన చేద్దాము, అడుగుదాము, అయ్యా నా వలన నీకు ఏ దప్పిక ఉందో చెప్పు, నేను తీరుస్తానని మనము కూడా ఆ దప్పిక గురించి ప్రార్థన చేయాలి. అదే సమరయ స్త్రీతో మాట్లాడాడు కదా, నాకు ద్రాహం అవుతుంది, నాకు మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు కదా. ఆయన ద్రాహం అవుతుందని కాదు, ఆయన ఆత్మల పట్ల సమరయ స్త్రీకి ఒక దాహం కలిగి ఉందని దేవుడు చెబుతున్నాడు. అయితే అప్పుడు సమరయ స్త్రీని అడిగాడంట, వెళ్ళి నీ భర్తను తీసుకొని రా అని చెప్తే అప్పుడు సమరయ స్త్రీ అందంట, నాకు భర్త లేడుగా అందంట. అప్పుడు నీకు 5 భర్తలుగా ఉన్నారుగా అని యేసు ప్రభు అడిగారు అన్నారు. అప్పుడు సమరయ స్త్రీ అంటుందంట, నా గురించి నేను ఎదురు చూస్తున్న నిజమైన యేసు క్రీస్తు అని మళ్ళీ ఆ పాప కడవను అక్కడ బావి దగ్గర వదిలిపెట్టి సమరయ స్త్రీ గ్రామానికి వెళ్ళిందంట. గ్రామానికి వెళ్ళి ఆమె అనేక ప్రజలకు సువార్త చెప్పింది. నేను ఎదురు చూస్తున్న దేవుడు ఇక్కడే ఉన్నాడు అని ఆమె సమరయ స్త్రీ ఆ గ్రామ ప్రజలకు చెప్పిందంట. మరి హల్లెలూయా. మరి సమరయ స్త్రీ దేవుణ్ణి ఎరిగింది. ఆమె దప్పికను తీర్చింది. మరి నీవు నేను ఆయన దప్పిక తీర్చగలుగుతున్నాము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటలు వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నమ్ముకున్న దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరు ఆత్మ సంపాదన కొరకు బ్రతకాలని దేవుని ఆశ. మరి మన ఆశను తీర్చే బిడ్డలుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మీరు ఆత్మ సంపదల కొరకే మా వచ్చారు. దేవుడు ఆత్మ సంపదల కోసమే ఈ లోకానికి వచ్చారని తెలియజేస్తున్నాడు. నిత్య నరకంలో మనకు దప్పిక కొనకూడదని ఆయన ఈ లోకంలో మనకి దప్పిక తీర్చుతున్నాడు. అనంతకాలం మనకు దాహం ఉండకూడదని దేవుడు ఈ లోకంలో మనకి దప్పిక తీరుస్తున్నారు. ఆయన నీ కోసం నా కోసం ఎంత చేసినా మనం చేసేది ఈ లోక కోసం ప్రాకులాట. ఆయన ఇంతవరకు మన కోసం చేసిన దప్పిక ఏంటంటే నీవు నేను దేవుని యందు ఎదగాలని. ఆయన దప్పిక ఏంటంటే నువ్వేదో ఆస్తులు అంతస్తులు ఇవ్వాలని కాదు. నీ ప్రవర్తన, నీ చూపు, నీ మార్గము, నీ యొక్క సత్యము, నీ యొక్క పరిశుద్ధత, దేవుని యందు నీకున్న ఆత్మల పట్ల భారము. దేవుడు ఇదే దేవుని యొక్క దప్పిక నీ పట్ల నా పట్ల ఉంది ఈ యొక్క దప్పికే. మరి ఈ దప్పిక తీర్చేయగలిగే బిడ్డలంగా మనం ఉంటున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. దేవుని యొక్క దప్పిక తీర్చే బిడ్డలంగా మనం ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇక నుంచి అయినా మనము దేవుని అనేక మంది ఆత్మల పట్ల భారం కలిగి ఆ అనేక ఆత్మలు రక్షింపబడే వ్యక్తులుగా మనం వారి కొరకు ప్రార్థన చేసి మన ఇరుగు పొరుగు వారు కూడా రక్షణ పొందే భాగ్యాన్ని దేవుడు దయచేయాలని మనం ప్రార్థన చేసి అనేక ఆత్మలు రక్షించే బిడ్డలముగా ఈ మాట ద్వారా మనం నేర్చుకోవచ్చు. మరొకసారి చూసుకుందాము. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో చూసుకుంటే దేవుడు ఇలా మాట్లాడుచున్నాడు. లేఖనము నెరవేర్పు కొరకే కానీ నేను నా శరీర దప్పిక తీర్చుకోవడానికి ఈ లోకముకు రాలేదు అని చెప్తున్నాడు. మరి నీవు నేను ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఒకవేళ పరలోక రాజ్యంలో మనల్ని అడుగుతారు కన్ఫామ్ గా. ఒక్కసారి అది జ్ఞాపకం చేసుకొని మనం ఆ మాటల్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేసే బిడలంగా ఉండాలి. ఒకసారి చూసుకుందాం. ఈ లోకం కొరకు ఏమో మన దప్పిక, దేవుని కొరకు దప్పిక లేకుండా బ్రతికినంత కాలము మనకి ఏమీ అవ్వదు. దేవుని కొరకు ఎప్పుడైతే దప్పిక కలిగి ఉంటావో నీవు నేను దేవుని యొక్క అద్భుత కార్యాలు చూస్తాము. అటువంటి దప్పిక కలిగి మీరందరూ కలిగి ఉంటారని నేను దేవుని ప్రార్థిస్తాను. మీరు కూడా దేవుని యందు ప్రార్థన కలిగి ఉండండి. ఆ దప్పికను కూడా మనము తీర్చే బిడ్డలముగా ఉందాము. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. నా మాటలు ఏమైనా తప్పు ఉన్న ఎడల నన్ను క్షమించమని ఆ దేవుణ్ణి అడుగుచున్నాను.